నా పేరు Rajalaxmi, Gormuchu Rajalaxmi. నేను గవర్నమెంట్ దాంట్లో పనిచేస్తున్నాను. నేను ఈరోజు ఈ స్థాయికి ఉన్నానంటే నేను Bapu వల్లే ఉన్నాను. నా జీవితంలో చాలా కష్టాలు వచ్చాయి, కానీ ఈరోజు నేను బతుకున్నాను కూడా, నేను ధైర్యంగా ఉన్నాను కూడా, అది కూడా Bapu వల్లేను. నాకు ప్రతిసారి ఒక్కొక్క అడుగడుగున Bapu ఉన్నాడు. నేను నా భర్తతో నేను వేరుగానే ఉన్నాను. నాకు ఒక అబ్బాయి ఉన్నాడు, 10 ఏళ్ళు అబ్బాయి. మా అమ్మ కూడా నేను మా అమ్మతో పాటు ఉంటున్నాను. మేము ముగ్గురం ఉంటున్నాము. ఉద్యోగం ఉంది కాబట్టి నేను ఉంటున్నాను, కానీ ఈ సంసారం నాకు సాగిస్తున్నాడు కాబట్టి ఆ Bapu వల్లే నా అనుభవం నేను చెప్తున్నాను. నాకు ఈ మధ్యలోనే ఒక 6 నెలలు అంటే సంవత్సరం అయిపోయింది అనుకో, నేను ఇల్లు కూడా తీసుకున్నాను. ఇల్లు కూడా ఆయన్ని ప్రసాదమే. నాకు ఇల్లు దొరికిందంటే నా భర్త లేకోకుండా నేను చేసాను, అది కూడా కలిగించింది. అంధేరి అటువంటి దాంట్లో నాకు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడంటే నాకు లోన్ కూడా 30 లక్షలు కూడా నాకు దొరికేది కాదు, 30 లక్షలు కూడా చేయించాడు. మీకు ఎలా చేయించాడు అంటే ఆ టైంలో 5-6 లక్షలు కూడా తక్కువ అవుతుంటుంటే చంద్రశేఖర్ గారు నేను అడిగాను, కనీసం అప్పుతైనా నాకు ఇప్పిస్తే మంచిదని. ఆయన మళ్ళీ నాకు తెలియకోకుండా మన Bapu భక్తులే ఉన్నారు, మిస్టర్ కుకియన్ అని. ఆయన వెంటనే అన్నారు, ఏం భయపడే అవసరం లేదు, అన్ని కాగితాలు అన్నీ రెడీగా ఉన్నాయి, ఉంటే చాలు అన్నీ సరి అయిపోతాయి. ఒక్క నెలలోనే, అంటే ఒక నెల బదులు 10 రోజుల్లోనే లోన్ దొరికిచ్చారు. అదే టైంలో నేను లోన్ అది ప్రావిడెంట్ ఫండ్లో కూడా నాకు లోన్ దొరికేది కాదు. ఆ రూల్ కూడా కొత్త రూల్ రప్పించాడు Bapu నా కోసమే ప్రత్యేకంగా. అది ఆ లోన్ కూడా నేను మీన్స్ అది కూడా దొరికింది ఢిల్లీలో వెళ్ళి. అంటే అలా ఎన్నో అలా చేశాడు. ఎంత నేను క్షోభ పడినా కూడా నాకు Bapu అలా బెస్ట్ బెస్ట్ నాకు ప్రసాదం ఇచ్చాడు. ఎలా అంటే మా అమ్మ ఏమో ముసలైంది, తనకి ఫస్ట్ ఫ్లోర్గా అన్నట్టు ఇచ్చాడు. నా ఉద్యోగానికి 10 నిమిషాలు వెళ్ళేదట్టు అది ఇచ్చాడు. మళ్ళీ అబ్బాయి కూడా నేను వాడికి టైం ఇవ్వలేకపోతున్నాను, దాని గురించి కూడా అన్ని సౌకర్యాలు ఉండేటట్టు నా ఇంట్లో కూడా మీన్స్ కాంప్లెక్స్లో అంత ఇచ్చాడు. నేను అనుకున్నాను సింపుల్ ఇస్తే చాలు అనుకున్నాను నేను, కానీ దానికన్నా ఎక్కువ ఎక్కువే ఇచ్చాడు. ఎంత పోషన్ వచ్చినా నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ అదే టైంలో నాకు కొడుకు కూడా ఎక్కడ అడ్మిషన్ దొరికేది కాదు. ఎప్పటి నుంచో వెతుకుతున్నాను మంచి స్కూల్లో కావాలని. నా కొడుకు కొంచెం స్లో లెర్నర్ కాబట్టి అని టీచర్స్ అన్నారు. కానీ అది కూడా అదే టైంలో నాకు అక్కడే నాకు స్కూల్ దొరికింది, ఇంటర్వ్యూ లేకోకుండా. ఎంత నాకు అంటే చాలా దగ్గరున్నట్టే, ఎవరూ లేరు, ఏ మొగోడు లేడు. కానీ Bapu నాకు పక్కన ఒక తండ్రి కన్నా ఎక్కువ ఆయన నిల్సొని నాకు ఈ రోజు వరకు నేను ఎవరు చెప్పుకోలేదు. కానీ Bapu నాకు ఏంటో నా తండ్రి తల్లి ఒకటి అన్ని దానికన్నా ఎక్కువే నాకు ఇచ్చాడు. ఆ తర్వాత మా అమ్మ ఇల్లు తప్పిపోయింది, బయటికి ఎప్పుడు వెళ్ళేది అంటే ప్రతి 4 గంటలకి టైం కాగానే బయటకు వెళ్ళేది. ఆ కొత్త ఇల్లు కాబట్టి తను దారి మర్చిపోయింది. దారి మర్చిపోతే ఆ రోజు నేను ఆఫీస్కు ఎప్పటిలాగా ఆఫీస్కి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి ఆ పిల్లోడు అన్నాడు, వాడు అమ్మ లేదు ఇంతవరకు రాలేదు, గంట అయిపోయింది. నేను చంద్రశేఖర్ సింగ్ ఆయన ఫోన్ చేశాను, అమ్మ ఏం కనపడలేదు, తెలవట్లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏమి తెలియదు. ఆ తర్వాత ఆయన అందరికీ మన Telugu కేంద్రం అందరికి ఫోన్ చేశారు. భరత్ సింగ్ గారు, సురేష్, వీళ్ళందరూ మీన్స్ Telugu వాళ్ళందరూ వచ్చి హఠాత్తుగా వచ్చేసి ఆయన వెంటనే వచ్చేసారు. ఈలోపు మన Bapu భక్తు రాజశ్రీ వాడికర్ అత్త ఆమె దాదాని సుచిత్ దాదాని వెళ్ళి కలిసింది. కలిసి చెప్పి, ఇదిగో వాళ్ళ అమ్మ Rajalaxmi వాళ్ళ అమ్మ ఇలా తప్పిపోయిందంట, మరి ఏమిటి ఎవరు లేరు, మరి ఎలాను అని అన్నది. సో దాదా ఒకటే అన్నాడు, భయపడే అవసరం లేదు, ఫస్ట్ ఫార్మోస్ట్ థింగ్ చాలా సీరియస్గా సర్చ్ చేయాలి, సెకండ్ సెకండ్, తను భయపడుకోకుండా రామరక్ష చేయమన్నాడు. మూడోది ఏంటంటే, ఏం అంటే మీరు ఎవరైతే ఎదుగుతున్నారో అంటే పోలీస్ కంప్లైంట్ చేయమన్నారు. ఈ మూడు చేయమన్నారు అంతే, ఏ నిశ్చింతగా. ఈ మాట నేను వినంగానే నాకు ఎంత ధైర్యం అనిపించిందంటే, దాదా మాట అంటే బాపేనే అనుకోండి, తన నోట్లో బాపే మాట్లాడతాడు. అంటే ఆయన ఒకసారి మాట అన్నాడంటే మాటే, దానికి తిరుగులేదు. అది మాట వచ్చినాకే నాకు ఎంత ఎంత ధైర్యం అనిపించిందంటే, అమ్మ ఎక్కడన్నా ఉండని బాగానే ఉండొచ్చు. ఇది నాకు మనసు తృప్తి కలిగింది. మరోలో ఉంటున్నా నేను, మరోలో ఇల్లు తీసుకున్నాను. అందరూ ఆ టీం అందరూ వచ్చారు. వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి వాళ్ళందరూ నాకు తోడుగా ఉండి పోలీస్ కంప్లైంట్ అంతా రాయించి 12 అయింది. నాకు రామరక్ష చేయాలనుకున్నా కూడా నాకు కాలు చేతులు వణికిపోతున్నాయి. అయ్యో అమ్మ ఎక్కడున్నదో ఎట్లా ఉన్నదో తెలుసు, Bapu ఖచ్చితంగా ఉన్నాడని. కానీ ఎంతైనా మనము మానవులయ్యి ఎంతైనా మనకు భయం ఉంటుంది, ఎంతో భయం ఉంటుంది. ఆ రోజు చలి, జనవరి 18, 2012లో ఎంత చలి అంటే ఇంత ముసలిది ఎక్కడికి వెళ్తుందో, ఒంటి మీద బంగారం ఉన్నది, ఎలా చేయాలి? ఎవరైనా ఆ పోలీసు వాళ్ళు అక్కడ అంటున్నారు, బంగారం అన్ని ఉన్నాగా ఎవరైనా దొంగలు వచ్చి దోచుకొని చంపేసిపోతే ఏం చేస్తావు నువ్వు? అమ్మ బాబోయ్ అటువంటి మాట్లాడే నాకు ఎంత వయసు, కానీ ఒక్కటే ఉన్నది దాదా చెప్పాడు కాబట్టి అది ఆ ధైర్యం ఉన్నది. అయినా భయం, అయ్యో ఎట్లా ఉన్నదో, ఎవరైనా ఆశ్రయం ఇచ్చారో లేదో. నేను ఒకటే గారాన పెట్టాను బాపుకి, నువ్వు ఈ రోజు దిగిరా Bapu, నా కోసం, నా కోసం నువ్వు రా, మా అమ్మని నువ్వు కాపాడు, నాకు తెలుసు నువ్వు కాపాడుతావు. కానీ అది ఒక మన మనసులో ఎప్పుడూ ఉంటది. కానీ ఎప్పుడు మనం అనుకున్నా అనపోయినా ఆయన అనుక్షణం తన భక్తుల గురించి ఎప్పుడూ వస్తూనే ఉంటాడు. తనకు అన్ని తెలుసు ఏం జరగబోయింది. ఇది ఘటన జరుగుతుందనగా నాకు ముందే 15 రోజులు కల వచ్చింది, మా అబ్బాయి తప్పిపోయాడని. అంటే అది కూడా అన్నాడు, నేను కాదు అన్ని సరవుతాయి కూడా, అది కూడా ఆశ్వాసం ఇచ్చింది. కానీ మనం ఎంతైనా మనము హ్యూమన్ బీయింగ్సే కదా, మానవులమే కదా, భయం ఉంటూనే ఉంటుంది. ఆ తర్వాత అందరూ వీళ్ళు Telugu కేంద్రం మన చంద్రశేఖర్ గారు, భరత్ గారు, సురేష్ వాళ్ళందరూ అంటే మొత్తం ఎతికారు, ఒక్కొక్క చోట వెతికారు. రియల్లీ నేను చాలా కృతజ్ఞ వాళ్ళ కోసం. వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు? మన Bapu కోసం. మన Bapu భక్తుకి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మనం చేస్తే తనకెలా సంతోషం ఇస్తారు అదే అనిపిస్తుంది. ఇది మనం ఈ రోజు మనం ఇక్కడికి వచ్చామంటే Bapu వల్లే మనకు ప్రేమ దొరుకుతుంది, మన ప్రేమ పొందుతున్నాం కాబట్టి ఇది కేవలం Bapu వల్లే. మీరు ఇక్కడ ఎందుకు వస్తున్నారు? మనం అందరం ఎందుకు వస్తున్నాం?
Bapu కాబట్టి Bapu చెప్పాడు మనం ఇలా చేయాలి, ఇలా నడుచుకోవాలని. ఇదే మన కుటుంబం. మన దగ్గర వాళ్ళు ఈరోజు మనకి ఏదైనా అన్నం పెడితే, ఏదైనా ఏమైనా బట్టలు ఏదైనా పెడితేనే మనోళ్ళు అంటారు, లేకపోతే ఎవరు కాదు. కానీ ఇక్కడ ఒక ప్రేమ బంధం, మన Bapu మనుషులు అంటే మన ప్రేమ, మన మనుషులు. ఈ మనకు అనుభవం వస్తున్నాయి అంటే Bapu మనకు తెలపాలని ఇంకా మనకు విశ్వాసం పెరుగుతుంది. మనకి ఎంత మనం Bapu మన సఖా, మన కావాల్సిన స్నేహితుడు, మన తండ్రి, మన తల్లి, అన్నిట్లో మన మావులి మన బాపే ఉన్నారు. ఇంకా ఆ రోజు వచ్చాను, పోలీస్ స్టేషన్ నుంచి వచ్చాము. రామరక్ష ఆ మరో కేంద్రం వాళ్ళందరూ టీం అంతా వాళ్ళందరూ మరో రామరక్ష చేశారు. మన Telugu కేంద్రం వాళ్ళు కూడా మా రామరక్ష చేశారు నాతో పాటు. ఆ రోజు నిద్ర అన్న మాట, నిద్ర పడుతుందంటే అనుకునేదాన్ని, అయ్యో ఏమవుతుందో ఎట్లా ఉంటుందో ఇదే ఆలోచన. కానీ లేదు, ఆ రామరక్షణ అది కంటిన్యూస్ ఉండనే ఉన్న నోట్లో. తర్వాత పొద్దున్నే లేచి కూడా చంద్రశేఖర్ గారు, భరత్, మన Telugu కేంద్రం వాళ్ళు మళ్ళీ వెతుకుతానికి వెళ్ళారు ఎక్కడైనా ఉన్నారేమని. ఇంకా 9 గంటలకి, 8:30 9 గంటలకి మరో కేంద్రం ప్రముఖ సుష్మా వీర ఆవిడ ఫోన్ చేసింది, మీ అమ్మ దొరికింది. ఇంకా నాకు ఎంత ఇదనిపించిందంటే Bapu నిజంగా నేను ఆ రాత్రి అంతా నా Bapu నాకు మా అమ్మ గురించి వెళ్ళు, అమ్మతో వచ్చినాక నేను అమ్మని అడిగాను, నువ్వు ఎలా వెళ్ళావు? ట్రాంబే పోలీస్ స్టేషన్లో దొరికింది. మరోలు ఎక్కడా, ట్రాంబే పోలీస్ స్టేషన్ ఎక్కడా? అమ్మకంట ముగ్గురు మనుషులు దొరికారంట, ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మొగోడు. ఒక మొగతనేమో ఆయన చాలా అంటే ఫేర్గా ఉండేవాడంట, ఇంకో ఆడమ్మాయి కూడా ఫేర్గా ఉండేదంట. సో ఒక అమ్మాయి వెళ్ళిపోయింది, ఇద్దరు ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను ఊరు వెళ్తున్నాను. ఎందుకు ఊరు వెళ్తావు, ఊరు వెళ్ళకూడదు అన్నారు. అంటే మరి నాకు తనకేమో అడ్రస్ తెలీదు, ఇదివరకు మేము బీఆర్సీ క్వార్టర్స్లో ఉన్నాం కాబట్టి బహుశా అదే అని ఉండొచ్చు, అందుకని ఆటోలో తీసుకువెళ్ళారంట, మధ్యలో కూర్చోబెట్టి. ఆ రోజు రాత్రి చాలా చలి. తన మీరు అనుకోండి, షాల్ ఇచ్చారు, స్వెటర్ ఇచ్చారు, మరి వేసుకుంది కూడా ఇవ్వలేదు. తన దగ్గర ఎలా ఉన్నది ఆ ఆడ మనిషి దగ్గర? ఇంకెవరు నందాయి అని తన మాయించి ఊపై స్వెటర్ ఇచ్చింది, షాల్ కూడా ఇచ్చింది. ఇంకా ఎవరు ఇస్తారు? దాదా మీరు ఎవరు అమ్మ అడిగితే ఆయన Telugu లో మాట్లాడారంట. అంటే Telugu లో మాట్లాడి అన్నారంట, ఎక్కడికి వెళ్ళాలంటుందంటే మా ఇంట్లో మా ఎవరెవరు ఉన్నారు, మా అమ్మాయి ఉన్నది, అబ్బాయి ఉన్నాడు, పేరు కూడా చెప్పిందంట. ఎక్కడున్నా అంటే అర్థం కాలేదు. సరే మరి మీరు ఎవరంటే నేను టీచర్ని అని అన్నారంట.
సరే మరి అమ్మకేమో హోటల్లో తినాలని చాలా ఇష్టం, హోటల్ వెళ్ళి అన్నం తిందామా అన్నాడంట. వద్దు, ఇంత చేసావు, నాకు చాలా సాయం చేసావు, నీకు చాలా నేను కృతజ్ఞని, చాలు. మరి స్వెటరు షాల్ ఉన్నది కదా, మరి అది ఎలా ఇవ్వాలంటే నేను మీ ఇంటికి వస్తాంలే అన్నారంట. మరి ఇల్లు తెలిసిన వాళ్ళు ఎవరు వస్తారు, తెలవని వాళ్ళు ఇంకెవరు, స్వయం దాదా అనే అమ్మాయి. అది ఎంత పెద్ద అనుభవం అంటే చెప్పలేము. అంటే ఆ రోజు స్వయంగా వాళ్ళిద్దరు వచ్చారు. ఇంకా అమ్మ కంట బాబు పక్కన కూర్చున్నట్టే కనపడ్డాడంట ట్రాంబే పోలీస్ స్టేషన్లో. ఆ ట్రాంబేలో పోలీసు వాళ్ళందరూ ఎంతో కంటిన్యూస్ గా ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నారంట. తనకు అలా ఫీలే కాలేదంట మేము దగ్గరలో ఏమని. బాబు పక్కనే ఉన్నాడు. ఇక్కడేం బాబు నేను అంటున్నా, బాబు నువ్వు వెళ్ళు అమ్మని కాస్త చూడు ఎలా ఉన్నదో ఏమిటని. నాకు ఒకటే అయోమయం. తర్వాత దొరికినాక అప్పుడు అమ్మ కొంచెం కోలుకుంది. ఇంకా చాలా ఇది పెద్ద నాకు అనుభవం అయింది. నాకు మళ్ళీ నాకు ఒక లైఫే దొరికింది నాకు. ఎందుకనంటే నాకు అమ్మ అబ్బాయి తప్ప నాకు ఎవరు లేరు. కోర్స్ బాపు అయితే బాపు వల్లే మేము ఉన్నాము. ఇది నా ఒక అనుభవం. ఇంకోటి ఒక అనుభవం చెప్తాను. నేను ఇదివరకు క్వార్టర్స్లో ఉండేదాన్ని. పాడవ రోజు, అంటే మన దీపావళి పాడవ ఉంటుంది కదా, ఆ రోజు కొత్త సంవత్సరం అంటాము. అయితే నేను నా ఆఫీసర్ పోస్ట్ గురించి దాని గురించి నేను రెడీ అవుతున్నాను ఢిల్లీకి వెళ్ళాలని. సో నేను అనుకున్నాను ఎప్పటిలాగా అది దివాళీ ముందు అవన్నీ పూజ చేస్తారు, అన్ని సూర్యోదయం ముందు అన్ని పూజ చేసి గంట కొట్టి అన్ని తిరిగి మనము అన్ని పూజ చేసి కచరా అంతా బయటకు వేస్తాం. ఆ రోజు ఏమైందంటే నేను కిచెన్లో వెళ్ళొద్దు అనుకున్నాను, చాలా నేను అలసిపోయాను. తీరా చూస్తే ఆ గ్యాస్ పొయ్యి మీద నీళ్లు ఉన్నాయి, అంటే నీళ్లు ఆరిపోయినాయి, గ్యాస్ ఫుల్ ఫ్లేమ్ మీద ఉన్నది. నేనంటే ఇదేంటి గ్యాస్ ఇట్లా వెలుగుతుంది, స్టవ్ ఇట్లా వెలుగుతుంది అంటే అమ్మని అడిగితే అన్నాను, రాత్రి నేను నీళ్ళు కాగపెట్టాను మర్చిపోయాను. అరే రాత్రి కాగపెట్టింది 10 గంటలకి, పొద్దున 6 గంటల వరకు అట్లాగే వెలుగుతుంది, కానీ ఇంత కూడా అది గిన్నె అస్సలు నల్ల కాలేదు, ఫుల్ స్పీడ్ మీద ఉన్నది. పైనంతా అది జీలకర్ర రాయి అవన్నీ కడక్ అయిపోయినాయి, కానీ ఇంత కూడా కాలేదు, తెల్లగా ఉన్నది, శుభ్రంగా ఉన్నది. నిజంగా ఆ రోజు ఆయన కొత్త కొత్త సంవత్సరం ఇచ్చాడు, లేకపోతే ఏమైపోయేది? సిలిండర్ ఉన్నది, పక్కన వాషింగ్ మెషిన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, అయినా కూడా ఏమీ కాలేదు. అంటే నేను మర్చిపోయాను, అసలు నేను పూర్తిగా మర్చిపోయాను అక్కడ ఏమున్నదో, అమ్మ కూడా మర్చిపోయింది. అటువంటి దాంట్లో కూడా బాపు ఎంత కాపాడుకుంటూనే ఉన్నాడు. ఇంకా ఆ రోజు సిలిండర్ కూడా ఎక్కువ రోజులే వచ్చింది, 15 రోజులు ఇంకా ఎక్కువే వచ్చింది ఎప్పటిలాగా. మరి చూడండి అంత హై ఫ్లేమ్ లో ఉండేది. అడుగు అడుగునా Bapu ప్రతిసారి అనుభవిస్తూనే ఉన్నాను. ఈ రోజు నేను చంద్రశేఖర్ గారు అన్నారని నేను అనుభవం చెప్పగలిగాను. నాకు యాక్చువల్లీ నేను సిగ్గుపడతాను చెప్తానికి, కానీ ఇది గుణ సంకీర్తమే అనుకొని ఏదైనా తప్పు ఉంటే క్షమించు బాబు. నేను అదే మనము ఈ రోజు మనం కేంద్రంలో కూడా మనం అందరం కలిసి ఉంటున్నాం అనంటే ఒకటే ఒక Bapu వల్లే ఉంటున్నాము. మన Bapu ఇది మనకు అనుభవిస్తున్నాడు. ఎందుకంటే మనము అందరం కలిసి ఒకరినొకరు హెల్ప్ చేసుకుంటేనే కానీ మన మధ్యలో ఒక బంధుత్వం ఎప్పుడు పెరుగుతూనే ఉంటది. మన Bapu బలం మనకు అది బాండేజ్ అది ఉంటుంది, అది ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుంది. Bapu కి నేను కోటి కోటి ప్రణామం. నేను ఎంత అన్నా కూడా, నేను జన్మం ఎత్తినా కూడా నేను ఆయన రుణం నేను ఎప్పుడు తీర్చుకోలేను. హరి ఓం.